అండి, welcome back to our channel Lathavlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే నేను ఒక కొత్త రెసిపీ ట్రై చేస్తున్నానండి. I mean నేను ఫస్ట్ టైం చేస్తున్నా. చికెన్ కాంబినేషన్తో అయితే చేస్తున్నానండి. చికెన్తో ఏ రెసిపీ చేసినా, I mean A combination చేసినా చాలా బాగుంటుంది కదా. కానీ ఇదైతే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇంకా చూడాలి ఎలా ఉంటుందో, టేస్ట్ ఎలా వస్తుందో చూడాలి. ఫస్ట్ అయితే నేను ఇవి గింజలు అయితే ఒలుచుకున్నానండి. వీటిని చూసారా, మనకు గింజల కన్నా తొక్కలే ఎక్కువ ఉన్నాయి కదా. నేనైతే చాలా తక్కువ మసాలాతో చాలా టేస్టీగా అయితే చేసుకున్నానండి. ఫస్ట్ అయితే నేను మసాలా కోసము ఒక టొమాటో, ఒక ఆనియన్ అయితే బాగా ఆయిల్లో కొద్దిగా వేపుకొని గ్రైండ్ చేసుకున్నానండి పేస్ట్ లాగా. అదే టైంలో నేను చికెన్ కూడా ఒక 10 to ఉడికించుకున్నాను. ఎందుకంటే దీనివల్ల మనకు పచ్చి స్మెల్ అనేది లేకుండా చికెన్ బాగుంటుంది. ఇంకా నేను కుక్కర్లో చేస్తున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసి అల్లం పేస్ట్, మనం గ్రైండ్ చేసుకున్న టొమాటో ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవాలండి. ఇది బాగా కొంచెం వేపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్ అయితే వేసుకొని బాగా కలిపెట్టుకోవాలండి. ఇక్కడ చూసారా, అవి కొంచెం వేగుతూనే మనకు ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇప్పుడైతే నేను కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నానండి. ఇదంతా కొంచెం బాగా వేగినప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నా, ఫ్లేవర్ కోసం. ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా కొత్తిమీరది. సో మొత్తం అంతా బాగా కలుపుకున్నాక మనం ముందుగా కదా బాగా వాష్ చేసి పెట్టుకున్నానండి. అవైతే వాటర్ ఏం లేకుండా అయితే వేసుకోవాలి. చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంటాయి కదా. ఇంకా ఇవి కూడా కొంచెం బాగా వేపుకున్నానండి. ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టేశాను. ఆ తర్వాత నేను ముందుగా మనం చికెన్ ఉడకబెట్టుకున్నాం కదా, ఆ చికెన్ కూడా వేసానండి. ఇది కూడా బాగా కలబెట్టుకొని ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టాను. బాగా మగ్గితే మనకు ఉప్పు కారం అనేది పీసెస్కి బాగా పడుతుంది. ఆ తర్వాత నేనైతే ఒక చిన్న గ్లాస్ అయితే వాటర్ వేసుకున్నానండి. నాకు ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే వేసుకొని ఒక 4 to 5 whistles పెట్టుకున్నానండి. చూసారా, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది. చికెన్తో ఏ కాంబినేషన్ అయినా చాలా బాగుంటుంది కదా. ఎప్పుడు ఒకేలా తినాలన్నా బోర్ కొడుతుంది కదా అండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్గా చేసుకుంటే మనకు కూడా చాలా నచ్చుతుంది కదా. సో నేనైతే ఫస్ట్ టైం ఇలా ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. నా వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్.